ఫైవ్ మినిట్స్ మరి ఓకే నెట్లు పైకి ఉండాలి కిందకి ఎవడ పెట్టాడు ఏంటి అలా బ్యాలెన్స్ తప్పావు లైఫ్ బ్యాలెన్స్ తప్పిందిరా తాగుచ్చావా వచ్చే తాగాను పిలిస్తే కంపెనీ ఇచ్చేవాడు కదా అంత కష్టమే వచ్చింది ఏం లేదు నాకు పెళ్ళి ఏడేళ్ళు అయింది అందుకే తాగేలా చాలా మందికి పెళ్ళి అయ్యి ఇరవై పేళ్ళు అవుతుంది ఆలీలో చదువుతారా వెళ్ళరా నువ్వు ఇట్రా ఇట్లా చెప్తాను ఎందుకు రా సాగడం పెళ్ళైన ప్రతి మగాడు ఏడేళ్ళైన తర్వాత సెవెన్ ఇయర్స్ ఇచ్చని వచ్చి పెళ్ళ మీద బోర్ కొట్టేసి ఇంకొక ఆడదాని ఎంట పడతాడు అంటే నీ పెళ్ళ మీద నీకు బోర్ కొట్టిందా అయితే పరలదే రివర్సల్ నా పెళ్ళానికి నా మీద బోర్ కొట్టింది అంటే నీ ఉద్దేశం నీ పెళ్ళానికి మరొకటి మీద yes yes కాని ఈ విషయం మళ్ళీ ఇంకొసారి గుర్చేదు అది గనక గుర్తొచ్చిందంటే నా గుండె గండెపేట చెrwైపోతుందిరా నేను ఇలా అంటున్నాను అనకూడదు నేను మీ ఇంటికొచ్చి మీ ఆవిడని చూసినప్పుడు నీకు కూడా అదే అనుమానం వచ్చిందా అలా కాదు అలా కాదు ఏదో తప్పు చేసినట్టు బాధపెట్టినట్టు అందుకే మీ ఆవిడ నీ మీద కసి తీర్చుకున్నట్టు అనిపించింది అది కసి కాదురా కాదు నాకలా అనిపించలేదు ఒకవేళ అదే నిజమైతే అంత చీప్ గా బట్టతలా బాన పట్టుకొని కోరుకుంటుందా అందుకే తాగాలరా అందుకే ఊరే రాఘవా నువ్వు చెప్పు వాడు నాకంటే పర్సనాలిటీగా ఉండి నాకంటే అందగాడైతే సరే పోటీలో మనం వెనక పడ్డా పోటీ పడ్డానికి ఇదేమన్నా పెళ్లి చూపులా కాదు కదా

అంటే ప్రేమ హైదరాబాద్ కు వచ్చేసాడు ఇదేంటి వచ్చి నన్ను కలవకపోవడం ఇది గుడి కాబట్టి బతికిపోయావు లేకపోతే చంపేసేవాడు ప్రేమ్ దుబాయ్ నుంచి ఎప్పుడొచ్చు నీకెందుకు అమ్మా అడ్డమైన మనకేంటి మాటలు పదండి ఏమైంది ప్రేమ్ నీకు ఎందుకు ఇలా చేస్తున్నావు అసలు నాకు మాట మాత్రమే చెప్పకుండా ఎప్పుడొచ్చావు ఏ చెప్పి ఉంటే నాకు తెలియకుండా జాగ్రత్త పడేదన్వా

రాలేదా పిలిచొచ్చానండి పది నిమిషాలు వచ్చేస్తానన్నారు పది నిమిషాలు నాకు కేటాయించగలవాటిక్ నేను నీతో మాట్లాడాలి నేను చేసిన తప్పేంటి నా ముఖం నీకు ఎందుకు మొత్తిందో తెలుసుకోవాలి అది నీకు ఇష్టమైతేనే చెప్పు లేకపోతే నా బ్యాడ్ లక్ అనుకుంటాను ఆయన అలా మాట్లాడుతుంటే నాకు చాలా జాలీగా ఉంది నాకు మాత్రం చాలా జాలీగా ఉందండి లేదు నేను చాలా బాధపడుతున్నాను అంటే క్షమించేస్తారా లేడీస్ వీక్నెస్ అసలు ఆయన ఏం చెప్తారో విని తర్వాత డిసైడ్ చేద్దామే చేద్దామేరి బెడ్రూమ్ లో ఉన్నారండి నువ్వు వస్తావని ఏడుస్తున్నావు కదూ ఎవరైనా తన తప్పు తను తెలుసుకుని పశ్చాత్తా పడినప్పుడు ఏడుపు రావడం అనేది సహజం నువ్వా నువ్వెప్పుడు వచ్చావు ఎందుకు ఏడుస్తున్నావు చూసా రామగారు డైరెక్ట్ గా లోపలికి వెళ్ళి చిచి ఒక్క క్షణం ముందే మనసు మార్చుకుందాం అనుకున్నాను ఇంకా మారడు ఆశ్చర్యంగా ఉందే ఊర్లోకి వచ్చి కూడా నీకు ఫోన్ చేయలేదు నిన్ను కలవలేదు నువ్వు కనిపిస్తే నిన్ను కసురుకుంటాడా అదే నాకు అర్థం కావట్లేదు ఎందుకంత సడన్ గా మారిపోయాడో లోపల ఏం జరుగుతుందో జరగరాంది ఏమన్నా కానీ ఎప్పుడు జరుగుతుంది జరుగుతుంది అనుకుంటా లాంగ్వేజ్ వేరేనా మీనింగ్ ఒకటే కదండి మమ్మీ హమ్ తుమ్ మే కమరే మే బంద్ హో ఆంటీ ఏంటి లోపల మీ నాన్న చేస్తున్నాడే అదే ఏం చేస్తున్నారు చూడాలనుకుంటే తలుపేసుకొని చచ్చారు కిటికీలు తెరిచే ఉందండి ఏంటి ఏమైంది ఏడవాలో నవ్వాలో అర్థం కావట్లేదు నేను గర్భవతిని భయపడదు నీకే అన్యాయం జరగదు నేను సిరి నెల తప్పింది ఎంత మంచి వార్త చెప్పారండి ఎదిరింటాయ్ ఇక నుంచి మన ఇంటికి రానక్కర్లేదని అమ్మగారు ఇక నేనే వాళ్ళ ఇంటికి వస్తానని చెప్పు గుడ్ మార్నింగ్ అంకుల్ గుడ్ మార్నింగ్ హాయ్ ఆంటీ హాయ్ ఆంటీ ప్రేమ ఉన్నాడా పైన ఉన్నాడు ఓకే మళ్ళీ నాకు ఇంకెప్పుడు ఫోన్ చేయకు నేను ఇప్పుడు వట్టి మనిషిని కూడా కాదు మూడో నెల ఎంతమందో నువ్వే ఇలా మాట్లాడుతుంది నన్ను ఇంత కషాయవాణి చేసింది నువ్వే ఏం చేశాడో చెప్పు ఇంకేంటే చెప్పేది ఏం చెప్పాలి నీకు హలో నేను చెప్పేది విను ఏంటో నాకు తెలియదు కానీ తను నీతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తోంది వినాల్సిన కర్మ నాకు లేదు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానన్నా తను ఎంత తప్పు చేసినా ఒక్కసారి చెప్పుకోవడానికి ఆఖరి అవకాశం ఇవ్వు ఏం చెప్పమంటావు రాంగ్ కనెక్షన్స్ పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు పాజిటివ్ మాట్లాడరు ప్రేమ్ నువ్వేదో ట్రాన్స్ లో ఉన్నావు ఒక్కసారి మన ఇద్దరం వెళ్ళి అమ్మాయిని కలుద్దాం వద్దు లావణ్య నా కోసం ఒక్కసారి అమ్మాయిని కలుద్దా ప్లీజ్ సరే నీస్తా హలో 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 ఎవరు నేను ప్రేమ్కి స్నేహితురాల్ని మనం ఒకసారి కలవాలి చెప్పండి ఎక్కడికి రమ్మంటారు నీకోసం కాదని వచ్చాను కానీ అమ్మాయిని కలుసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు నా మాట మన్నించి వచ్చినందుకు థ్యాంక్స్ లైఫ్ అనేది అందరికీ ఒకే రకంగా ఇంట్రెస్టింగ్గా ఉండదు కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి నేను ప్రేమిస్తున్న వ్యక్తికి కూడా ఓ ఇండీసెంట్ వైఫ్ ఉంది పెళ్ళైందా అవును పెళ్ళైంది పెళ్ళానికి ఇంకో లవర్ ఉన్నాడు అది వాడితో పార్కులకి సినిమాలకి వెళ్తుంది అదేంటి ఫెయిట్ అందుకే చెప్తున్నాను కష్టాలు అందరికీ వస్తాయి కానీ వాటిని పేషెన్స్తో ఫేస్ చేయడం రాఘవ్ లాంటి వాళ్ళని చూసి నేర్చుకోవాలి డెవిల్ ఇక్కడికి వస్తుంది అదిగో ఆ డెవిల్ కూడా వస్తుంది ఎవరు అదే సిరి అది మాయ కదా అంటే దీంతో పార్క్ లో డాన్స్ చేసిన లవరా కాదు దాని లవరు దీనికి ఎంతమంది మగుళ్ళు ఎంతమంది ఎంత లవర్స్ ప్రేమ్ ప్రేమ్ ఆగు ఎంతమంది మంది జీవితాలతో ఆడుకుంటావే పార్క్ కొకడు పక్క కొకడు పెళ్లి అది కాదండి అసలు పెళ్లి నా మీద నాకే విరక్తి పుడుతుంది దయచేసి నేను చెప్పేది వినండి వినడు విన్నా నేను అడ్డుపడైనా సరే మిమ్మల్ని శాశ్వతంగా పెడదీస్తాను నిన్న కుట్టేసిన్నది మొన్న కుట్టేసిన్నది మళ్ళీ కుట్టేసిన్నది గుండ చెయ్యి అమ్మో అసలే ఒంటరిగా ఉన్నాను మనిషి మంచోడు కాదు எவ்வளோ உடனே மஞ்சரே சுந்தரே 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 யய் அம்மாரேரி நோடரா அம்மாரோ பலாரி ப అదేదో పవిత్రమైన గుడికి వెళ్ళినట్టు చెప్తావేంటి లవర్స్కి పబ్బే కదండీ గుడి లవర్సా లవర్స్ ఇవాళ అటు ఇటు తేలిపోవాలి అమ్మయ్యా ఇవాళ ఆయన కను నా మీద పడలేదు కాబట్టి బతికిపోయాను ష అతను కాల్ చేసా

నువ్వు నీతి తప్పావు తప్పడం అంటే అదేంటి నాటకాలొద్దు నీకు నచ్చింది నువ్వు చేసావు అది చూసి నాకు నచ్చింది నేను చేశాను ఇక మా నిద్ర మధ్య బ్యాలెన్స్ ఉన్నది ఒక్కటే ఏంటి ఫుల్గా క్లీన్ బౌల్డ్ నువ్వా ఆశ్చర్యంగా ఉందే అబద్ధాన్ని నిజాన్ని సరిగ్గా బ్యాలెన్స్ చేసే అవతార పురుషుడివి నీకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయా మా ఆవిడ క్లబ్లో లో డాన్స్ వేసిందిరా నువ్వు పార్కులో పాటలు పాడావుగా నా కోసమా నీ కోసమేగా ఈ అమ్మాయి ఇక్కడ ఉంది ఏంటి ఏంటి అర్థం కాలేదా ఒక అబద్ధం ఎక్కడికి లాగుతుంది అంటే నా పెళ్లి దాకా వెళ్ళి ఆగుతున్నావు ఇప్పుడు మీ ఇద్దరు కాపురాలు పెటాకులు అయ్యేదాకా వెళ్ళింది దేంతో అయినా ఆడుకోవచ్చు కానీ అబద్ధంతో ఆడుకుంటే అది ఎక్కడికి తీసుకెళ్తున్నా మనకే తెలియదు ఇదిగో ఇలాగే దీని అంతటి కారణం నేనే కాదులేరా అందరం చాలా సింపుల్ గా అయిపోతుంది అనుకున్నాను ఇంత కాంప్లికేట్ అవుతుంది అనుకోలేదు నువ్వు ఊరికో సిరి నీకేం అన్యాయం జరగదు నేను వెళ్ళి ప్రేమతో మాట్లాడతాను ఎవరు చెప్పినా వినడు పైగా లావణ్య కూడా ఇది నిజమని నమ్ముతోంది నా ప్రేమ కోసం స్టార్ట్ అయింది ఈ ప్రాబ్లం నేనే సాల్వ్ చేయాలి అందరూ ఒక చోట కలిస్తే గానీ అనుమానాలు క్లియర్ అవ్వు మీ ఇంటికే మీ ఆవిడతో కూడా మాట్లాడాలి కదా హలో నేను రాఘవని ఆయన లేరు ఇక్కడే ఉన్నాడు మిమ్మల్ని ఒకసారి కలవాలనుకుంటున్నాడు ఫోన్లో చెప్పండి వచ్చి విడాకులు తీసుకోమనండి ఆయన ఫోన్లో చెప్పమంది అదే మరో గంటలో మీ ఇంటి ముందు మొబైల్ ఫోటో చాగుతుంది మొబైల్ కోట మొబైల్ కోర్టే బస్సులో ఉంటుంది అందులో మీరు ఎక్కితే అరగంటలో విడాకులు రెడీ ఏం మాట్లాడుతున్నారా ప్రజల ముందుకే న్యాయం రావాలని కోరుతూ కోర్టు వారు కొత్త పద్ధతిలో ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా మొబైల్ కోర్టు ద్వారా విడాకులు ఇప్పించేస్తారు ఆయనకి నా అంత తొందరగా ఉంది నేను రెడీ నీ పెళ్లి చేయడానికి నేను ఇంత కష్టపడుతుంటే మమ్మల్ని విడదీసి మాకు విడాకులు ఇస్తావా ఇప్పుడు వరకు నువ్వు చెప్పింది విన్నాను కదా ఈ ఒక్కసారి నేను చెప్పేది హలో హలో లావణ్య హాయ్ నేను మా మాయ విడాకులు తీసుకోబోతున్నా వెంటనే ఆ పని నీకు విషయం తెలుసా నీ భార్య నా ఫ్రెండ్ ప్రేమ్ని కూడా పెళ్లి చేసుకుని వదిలేసింది ఇప్పుడే తెలిసింది అందుకే అర్జెంటుగా విడాకులు కావాలని రిక్వెస్ట్ చేస్తే స్పెషల్ కేసుగా కోర్టు వారు టేకప్ చేసి మొబైల్ కోర్టు పంపిస్తున్నారు

మొబైల్ కోచ్ సుందరి గారు సుందరి గారు రెండో సారి సుందరి గారు మూడో ఇల్లు పిల్లాడు జాగ్రత్త అరగంట విడాకులు ఇచ్చేసి వస్తాను అరగంటలో వంట చేసి వస్తానన్నంత ఈజీగా చెప్తుంది నువ్వు కొంచెం చెప్పండు అలాగే చచ్చి ఎక్కడ దారిలో ఎక్కుతారు హలో మొబైల్ కోర్స్ లావణ్య ప్రేమ్ లాయర్ వీలేనా ఇక్కడ ఎవరికి వాళ్ళే లాయర్లు ఎవరికి వాళ్ళే దోషులు ఎవరికి వాళ్ళే జడ్జిలు అంటే ఇది అందరూ కలిసి తీర్చుకోవాల్సిన సమస్య ఏంటి ఒక అబద్ధం అందరి జీవితాలతో ఆడుకుంటుంది అందుకే అసలు నిజాలు అందరికీ తెలియాలి అవును సుందరి అసలు ఏం చెప్పలేదు బస్ ఆపండి బస్ ఆగదు బస్ ఆపండి ఆగడం చెప్పండి బస్ ఆపండి ఆ లేపదరా అలాగే ఆపండి ఆపకపోతే దూస్తాను సరే ఆపు ఒరేయ్ కిందకి వెళ్ళి డోర్ లాక్ చేయి అలాగే అందుక సొందరి అర్థం చేశారు చెప్పింది అందుకే ఒక్క నిమిషండి సొందరే సొందరే అసలు చెప్పేది అనుకోండి నేను సొందరే నాతో మాట్లాడద్దు సొందర చూడలేదంటే వదిలేండి ఇష్టం ఆగిపో లేకపోతే ఫైల్ తేయాల్సి పబ్లిక్ లేకుండా ఎక్కడికి వెళ్తున్నారు ఓ ఐఎమ్ సారీ పబ్లిక్ సమయానికి వచ్చాం థ్యాంక్ యూ కూర్చో వాడు ఎందుకు అలా పరిగెడుతున్నాడు బెజవాడలో ఉద్యోగం వచ్చిందంట దానికి పరిగెత్తుకు కాదు మర్డరర్ దొరికే వరకు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని వార్నింగ్ ఇచ్చారు దాంతో వాడు పరిగెడుతున్నాడా అవును వాడు నమ్ముకొని అనేక చోట్ల అప్పులు చేసి మరి వాడు కోరికలు తీర్చారు అందుకని ఖర్చు పారేస్తాను ప్రయోజనం మర్డర్ చేసింది వాడేనని పారిపోతుంటే ఎన్కౌంటర్ చేశానని చెప్తాను ఇంత కాలానికి నీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది థ్యాంక్ యూ కాల్చి దాంతో కేసు క్లోజ్ అయిపోద్ది నేను ఇంకో డ్యూటీకి షిఫ్ట్ అయిపోవాలి పబ్లిక్ సపోర్ట్ ఉంటే నాకు ఇంకేం కావాలి చెప్పేది విను ఇస్తాను వాడు బస్సుకి మారిపోతాడు రా జీవితంలో అన్నిను అనుకుంటే జరుగు అప్పుడు అన్కోకుండా ఎలా కూడా జరుగుతుంటాయ్ అదనుకోవాలి చేసుకోవాలి చెప్పుకునేది అంత కొని కాల్చు ముక్కుటి దేవతలారా కాల్చాలంటే కళ్ళు తరవాలి కళ్ళు ఊసుకున్నావేంటి పాట కళ్ళు సరి చూస్తావ్ కళ్ళు కాల్చట్నయితే వదరసారి కాన్ఫిడెంట్ గా కాల్చు లెట్ ఆ ట్రైనింగ్ రా వేడి కె

చావు నాకు పెళ్ళైన అబద్ధం చెప్పడం వల్ల కదా ఇన్ని కష్టాలు చెప్పండి ఏంటి మీకు పెళ్ళవడం అబద్ధం పచ్చి అబద్ధం అదేమో నువ్వు నిజమని నమ్మావు నమ్మిన దాన్ని ఊరుకోకుండా వాడి పెళ్ళని చూస్తాను తెలిసి పట్టుబట్టావు నాకు పట్టు పట్టు కరెక్ట్ గా కాల్చి కళ్ళు నెత్తికెక్కా ya ahora ni escucha esta y ahora ni escucho que tenía ay papá వాళ్ళు నెత్తికెక్కి వీడి కోసం సిరి చేత అబద్ధ పెళ్ళంగా యాక్ట్ చేయించాను మహాతల్లి అక్కడతో ఆగావా ఆ అబద్ధాన్ని కూడా నమ్మావు దాంతో ఈ చెత్త నోరు జారి సుబ్బారావు సిరికి ఎఫ్ఐఆర్ ఉందని ఇంకో అబద్ధం తెచ్చాడు ఆ ఎఫ్ఐఆర్ కాస్త మిస్ఫైర్ అయింది ఎన్నిసార్లు మిస్ఫైర్ చేస్తావు

ఎంత పొరపాటు జరిగింది మిమ్మల్ని అనుమానించి అపార్థం చేసుకున్నాను అందుకే భార్యాభర్తల మధ్యన గొడవైనప్పుడు అప్పటికప్పుడు కూర్చొని సెటిల్మెంట్ చేసుకోవడం మంచిది భార్యాభర్తల మధ్యనే కాదు లవర్స్ మధ్య కూడా ఓపెన్ డిస్కషన్ పెట్టుకోవడం మంచిది బయట పడకూడదు ఈసారి పడనివ్వదు ఆ పోలీస్ స్టేషింగ్ అప్పటి వెతికి మరీ పట్టుకుని కాల్చున్నారు వాళ్ళు కాల్చేదాకా మనం ఆగడం ఎందుకు మనమే నిజాలు ఒప్పేసుకుని ఎవరికి బతికి బయటపడడం మంచిది బయటపడటం సారీ సారీ శ్రీ నేను పార్కల్లో చూసేసరికి ఆలోచన నచ్చి ఆవేశపడ్డా లేదండి మీరే కాదు ఏమగడైనా అలా చూస్తే ఇలాగే అనుకుంటాడు తప్పు నాది తప్పు ఎవరిది కాదు ఇది అబద్ధానికి అనుకున్న పవర్ అది అనుబాబు కంటే పవర్ఫుల్

లోపల బయట ప్రాబ్లం సార్ దిగా బతికే మమ్మీ ప్రపంచంలో ప్రమాదకరమైన ఆట ఏ కార్ రేస్ బి బుల్ ఫైట్ సి కత్తి యుద్ధం డి ముష్టి యుద్ధం అన్నిటికన్నా ప్రమాదకరమైన ఆట అబద్ధం